Hello guys, welcome to my YouTube channel. ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, బేరాలు అయితే ఏం నడుస్తలేవు. నీ ఏదైతే అదైందని మనకు తెలిసిన దగ్గర ఎట్లనైనా ఊర్లో ఊర్లో పుంటి అడుక్కుంటూ పోదాం పరాని బాబు, పోదాం పరా అని చెప్పాను నేను మా బొమ్మడిది గానికి. అయితే మా బొమ్మడిది గాడు నేను కలిసి మా ఊరు నుంచి స్టార్ట్ స్టార్ట్ అయినాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాము. ఇక్కడ నుంచి వేరే ఊరు, ఏ ఊరు అంటే మనకు దగ్గరలో ఏది అడ్డు వస్తే అదే. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే శాంతినగరం దాటినాము. శాంతినగరం నుంచి ఇంక మిగతా ఏ ఊరు, శాంతినగర్లో పందులు లేవంట. అయితే మేము ఏం చేస్తున్నాం అంటే మనిషిని మనిషిని అడుగుకుంటూ పోతున్నాము. అయితే ఇక్కడ ఏమైనా పందులు ఉన్నాయా, పందులు ఉన్నాయా, పందులు ఉన్నాయా అంటే ఎరకలు వాళ్ళను అట్లా అంటే ఒక క్యాస్ట్ పరంగా వాళ్ళని పెట్టి వాళ్ళని అడుగుతున్నాం అన్నమాట. అయితే చాలామంది చెప్తున్నారు కదా ఇక్కడ కొంతమంది లేరు, వేరే దగ్గర ఉన్నారు, వేరే వారికి వెళ్ళండి అన్నారు. సో అక్కడి నుంచి అయితే మేము వేరే ఊరు వచ్చేసినాము. వేరే ఊరు దగ్గర కూడా ఈ ఊరు ఒకసారి వచ్చిపోయాను. కాకపోతే ఇక్కడ పందులు ఎక్కువ ఏం లేవు. కాకపోతే ఇప్పుడు ఒక ఆయన కాస్తున్నాడని తెలిసింది. అయితే మేము వెళ్తున్నాము ఆయన దగ్గరికి, ఉన్నాయో లేవో అనుకున్నాము. ఒకసారి ఏం చెప్పారంటే మా మామకి వాళ్ళు అడ్రస్ చెప్పారంటే ఇక్కడ ఉన్నాయి పందులు పోరని. అయితే నేను మా బొమ్మడి గారు కలిసి వెళ్తున్నాము. అంత మునుపు పందులు రెండు మూడే ఉండేనంట, వాటినేమో కాసుకుంటున్నాడు. అయితే ఇప్పుడు గున్నలు ఉన్నాయో లేవో అని చూద్దాం అనుకున్నాం. ఈ ఊరు పేరు వచ్చేసి వర్ధమాన్ కోట. వర్ధమాన్ కోటలో పందులు ఉన్నాయన్నారు కానీ అవి ఎక్కడున్నాయో తెలియదు. అయితే ఈ ఊరుకు చాలా పెద్ద చరిత్ర ఉందన్నమాట. ఇక్కడంతా రాజులు ఏలిన కాలంలో అంటే అని చెప్పుకుంటారు. హిస్టరీలో ఒక పెద్ద చరిత్రనే ఉంది దీనికి. అయితే ఊరు మాత్రం అసలు కట్టడాలు కూడా మంచి మంచిగా ఉన్నాయి, ఇల్లులు కట్టడాలు. అయితే అక్కడి నుంచి అయితే ముందుకు వెళ్ళిపోతున్నాం మేము. ఇక్కడైతే స్ట్రైట్గా బొడ్రాయి వచ్చినాం. బొడ్రాయి దాటిన తర్వాత ఇక్కడ బొడ్రాయికి ఇవతలనే గుడి ఉందన్నమాట. ఈ గుడిని మాత్రం ఈ ఈ మధ్య కాలంలో నిర్మించారు. చాలా మంచిగా నిర్మించారు అన్నమాట. అంటే ఆ అధునాతన ఏమంటారు కొత్త కొత్త కలర్లు వేసి మంచిగా చేస్తున్నారు అన్నమాట, చేసిర్రు. సో మేము అట్లనే డైరెక్ట్గా వెళ్ళిపోయినాం. సో ఇక్కడైతే వాళ్ళ బొడ్రాయి వచ్చింది. ఆ బొడ్రాయి దగ్గర నుంచి నేను స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాము. వెళ్ళిన తర్వాత అక్కడ పందులు ఉంటాయో లేవో డౌటే ఉంది మాకైతే. అయినా ఏదైతే అదైంది పదరా పోదాం పదా అని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి రోడ్డు అసలు గలీ రోడ్డు అయితే బాగాలేదు. సో తిప్పలైతే పడుకుంటూ మా బొమ్మడి గాడు నేను కిందనో మీదనో పడ్డాం అనుకుంటూ వెళ్ళిపోతున్నాము. మొత్తానికైతే అక్కడికైతే చేరుకున్నాం. వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే చేరుకున్నాం. చేరుకున్న తర్వాత ఇక బండి దిగుతాం కదా, దిగిన తర్వాత తాతని అడిగినాము. ఆ తాతని అడిగితే ఆయన ఏమన్నాడంటే ఇక్కడైతే పందులు లేవు, అమ్మేసిన బాబు, మీరు కొంచెం ముందు రానుంటారు, అసలు లేకపోతే బాగుండు. మేము అట్లా కూడా మాకు డౌట్ వచ్చి కూడా మేము పోయి గూడు ఇప్పుకున్నాము. ఇప్పి అలా ఉన్న పందులను చూసినాము. సో గివైతే తాత పెంచుకుంటున్నాడు, రెండు పందులు ఎక్కువ ఉంచుకున్నాడంట. అయితే హాస్టల్ ఫుడ్ వస్తుందని ఉంచుకున్నాడంట. ఇప్పుడు రీసెంట్గా ఒక హాస్టల్ పడ్డది, హాస్టల్కు ఇక తెచ్చుకుంటున్నాడంట ఫుడ్. ఆ ఫుడ్ వల్ల వీటి నుంచి అన్నమాట. అవి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఈ పందులు, పెద్ద తల్లి పంది. దాని తల్లి పంది, ఆ పంది గుండెలో ఒకసారి మేము తెచ్చినాము. మా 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 బొమ్మడి దగ్గర తీసుకుంటే నేను అలా ఒక పడ్డని తీసుకున్నా. సో అదైతే అట్లున్నాయి. సో ఇదైతే ఇట్లున్నాయి. ఇక మొత్తానికైతే గీడ పందులు అయితే లేవు. గీడ పందులు మస్తు ఉండే, మంచిగా అనిపించే, ఎంత బాగుండేనో. ఇక లైట్ తీసుకున్నాం, సప్పుడేకి వెళ్ళేసి వచ్చినాం. Thanks for watching.